అందరికీ వందనాలండి. ఈరోజు మనం నేర్చుకునే విషయం, మాట్లాడుకునే విషయము పశ్చాత్తాపము. పశ్చాత్తాపము అనగా చేసిన తప్పులను ఒప్పుకోవడం, చేసిన పాపాలను ఒప్పుకోవడం, నేను తప్పు చేశానని పశ్చాత్తాప పడడము. మనం మానవ మాత్రులమండి. మనం ఎవరమైనా తప్పులు చేస్తూనే ఉంటాం. తెలిసైనా తెలియకైనా, కొన్ని కొన్నిసార్లు తెలిసినా కూడా మనం తప్పులు చేస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కోసారి తెలియక కూడా అయ్యో జరిగిపోతుంటుంది అన్నమాట. అలాంటివి కూడా మనం వాటి కోసం ప్రార్థన చేయాలి. యేసయ్యా, నేను తెలుసో తెలియకో తప్పులు చేశానయ్యా, నన్ను క్షమించు అని. నేను ఈ తప్పు చేశాను, ఇది నీకు చాలా విరుద్ధంగా చేశాను ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా, ఇది కరెక్ట్ కాదయ్యా, నేను ఇలా చేయడము, ఈ మార్గంలో నడవడము ఇది సరైంది కాదయ్యా, నన్ను క్షమించు యేసయ్యా, ఇంకొకసారి ఇటువైపు వెళ్ళకుండా చూడు ప్రభువా, నా తలంపులు మార్చు ప్రభువా. చాలామంది చాలా చాలా విధాలుగా తప్పులనేవి, పాపాలనేటివి చేస్తారనమాట. మనం చాలామంది కొంతమంది అంటుంటారు, నేనేమన్నా చంపుతున్నానా? చంపితేనే పాపం అవుతుందండి. చంపితేనే పాపం కాదు, మన నోటి నుంచి వచ్చే మాట ద్వారా కానీ, చూపు ద్వారా కానీ, నడవడిక ద్వారా కానీ, ఏ విధంగా వచ్చినా అవి కొన్ని కొన్ని మన పాపాలకు అవి దారితీస్తాయన్నమాట. వాటిలో కొన్ని మనం ఎగ్జాంపుల్స్ చూసుకుందాం. ఫస్ట్ కన్ను. కన్ను మామూలుగా అందరినీ చూస్తుంటాయండి. కన్ను చాలా ప్రమాదమైంది. మంచిని చూసేంతసేపు చూసిద్ది, చెడును కూడా చూసిద్ది అనమాట. అలా చెడు చూపులు చూసినప్పుడు అది కూడా తప్పే అవుతుంది, అది కూడా పాపం అవుతుంది. అంటే పెద్ద పాపం అంటే పాపం కాదు, నీ కంటితో మొహతలంపులు తలంచితే అది తప్పు అవుతుంది అనమాట. ఆశ పడితే, ఎవరి దగ్గరైనా ఒక డబ్బు కానీ లేదన్నా వస్తువు కానీ ఉందనుకో, అబ్బా నాకు అది కావాలి అది కావాలని మనం అతిగా ఆశపడటం, ఆలోచనలలో దాన్ని దగ్గర చేసుకోవాలి అని మనము అనుకుంటాం కదా. అది మనది కాకపోయినా సరే మనం అది దగ్గర చేసుకోవాలి. అది నాకు కావాలి, కావాలి అని కంటి ద్వారా మనము తప్పు చేస్తామట. కొన్నిసార్లు ఆలోచనలలో ఏమైద్ది నేను ఇలా చేస్తే? ఏం కాదులే, ఎంత బాగుందో కదా, ఇలా చేయాలి, ఇలా చేయాలి. అది జరగదు. కానీ మన తలంపు ద్వారా దాన్ని మనము పాపాన్ని మూటగట్టుకుంటున్నాం అనమాట. చాలా మందికి అంటే నేను కూడా వస్తాననుకో దాంట్లో, ఎవరమైనా మనమందరం కూడా చాలా చాలా విధాలుగా తప్పులు చేస్తాం. దాంట్లో కంటి ద్వారా ఒకటి, తలంపుల ద్వారా కూడా ఒకటనమాట. తలంపుల ద్వారా కూడా మనము చెయ్యకపోయినా సరే మనము ఆ తప్పుననేది చాలా సార్లు అనుకుంటాం. మన ప్రేరేపించకపోయినా అది ఆలోచన అనేది అలాగే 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 నడుచుకుంటూ వెళ్తుంది అనమాట. ఇంకొకటి, చెయ్యి ద్వారా చేస్తాం, కాలు ద్వారా చేస్తాం, వద్దన్న చోటకు పోతాం, పాపం అని తెలిసిన చోటకు వెళ్తాం. చేతులు కూడా అంతే అనమాట. వద్దు అన్నదే తప్పు అన్నదే తీసుకుంటాం, తెలియకుండానే తీసుకుంటాం, తెలియకుండానే ఎవరికైనా ఏదైనా మనము ఇస్తూ ఉంటాం అనమాట. అలా చాలా తప్పులు చేస్తాం మనం. మనం సామాన్యులు, మనం చేయటంలో తప్పే లేదు, కానీ దానిని ఒప్పుకోవటంలోనే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒప్పుకునే విధానానికి వద్దాం. చాలామంది చాలా విధాలుగా ఒప్పుకుంటారు. ఎలా ఒప్పుకుంటారంటే సగం సగం తప్పు అన్నమాట. మొత్తాన్ని ఒప్పుకోరు వాళ్ళు, సగం సగం మాత్రమే ఒప్పుకుంటారు. ఇవి నేను ఫస్ట్గా ఏం చెప్పాను, తలంపు ద్వారా, వాక్కు ద్వారా, క్రియల ద్వారా, వీటి ద్వారా చేస్తే తప్పులు అని చెప్పినాం. కొంతమంది ఎలా అంటే, ఇప్పుడు ఒక ఇంటి దగ్గర నుంచి ఒక వస్తువుని తీసుకొచ్చారు అనుకుందాం. ఆ వస్తువు పేరు చెప్పరు, ఏం చెప్పరు. నేను అక్కడి నుంచి ఒక ఏదో చిన్నది తీసుకొచ్చిన అంటే ఎలా ఉంటుందంటే, యేసయ్య నేను వాళ్ళ ఇంటికి పోయి ఒక తాడు తీసుకొచ్చి మా ఇంటి దగ్గర కట్టేసిన అంటే, ఆ తాడు నుంచి నువ్వేం తీసుకొచ్చినావు? గేదెని తీసుకొచ్చినావా, ఆవుని తీసుకొచ్చినావా? అసలైన వస్తువు గురించి చెప్పరనమాట. వేరేదేదో కల్పించి చిన్న చిన్న చెప్తుంటారనమాట. అలా దాచుకోవటం, అలా చెప్పకపోవటం అనేది మనదే తప్పు. చేసినప్పుడు లేని తప్పు ఒప్పుకున్నప్పుడు ఏం కాదు కదా. అందుకే చేసిన తప్పుని ఖచ్చితంగా మనం అనేది ఒప్పుకోవాలన్నమాట. యేసయ్యా నేను తప్పు చేశాను, ఆ తప్పు ఇది అని పర్ఫెక్ట్గా చెప్పి నువ్వు కన్నీటి ప్రార్థన చేయి. నీకు ఆ తప్పు మళ్ళీ గుర్తుకు రాదు, నీ దగ్గర ఉండదు. నిజం, మీరు చేసి చూడండి, ప్రార్థన చేసి చూడండి. చాలామంది చెప్తుంటారు కదా, ఇది నిజమా కాదని. అవును, కొంతమందికి మనం చేసిన తప్పులు తలంపులల్లో కనపడతా ఉంటాయి, ఇది ఇదని. అది ఇంకొంతమంది దాన్ని ఆసరాగా తీసుకొని ఇంకొకసారి చేస్తుంటారు. అది కాదు, నువ్వు తప్పు చేసావు, దాని గురించి నువ్వు ఒప్పుకో, ఆ తప్పు అనేది నీ దాంట్లో నుంచి వెళ్ళిపోతుంది, కరిగిపోబడుతుంది, మంటలలో కాల్చివేయబడుతుంది, నీ కన్నీటి ద్వారా అది కరిగిపోతుంది అనమాట. అందుకే ప్రతి ఒక్క తప్పుని ఒప్పుకుందాం, మంచి జీవితాన్ని జీవిస్తాం. ప్రతి ఒక్క మనిషి తప్పు చేయకుండా అయితే ఉండరు. నేను కూడా చేస్తానండి, నేను కూడా ఒప్పుకుంటాను దేవుడి దగ్గర. కానీ అది డీటెయిల్గా చెప్పుకుంటా దేవుడికి. నేను గట్టి గట్టిగా అరిసి చెప్పుకోను. నా ఇంట్లో నేను కూర్చొని కన్నీటి ప్రార్థన చేసుకుంటూ, యేసయ్యా ఇది ప్రభువా నేను చేసిన తప్పు, ఈ విధంగా చేశాను ప్రభువా, ఈ తప్పు ఇంకొకసారి జరగకోకుండా చూడు ప్రభువా, ఇంకా నేను చేయకోకుండా నన్ను క్షమించు ప్రభువా, నీ బిడ్డను కదయ్యా అని చెప్పి నేను ఒప్పుకుంటానన్నమాట. మీరు కూడా అంతే, మీరు చేసిన ప్రతి ఒక్క తప్పుని ఒప్పుకోగలిగేంత శక్తి ఉంటేనే మీరు తప్పు చేయండి. లేదు అనుకుంటే ఒప్పేసుకోండి. మనము తప్పు చేయటం సహజం కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలన్నమాట. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా, యేసయ్యా ఇదిగో తండ్రి, నా ఫ్రెండ్స్ వల్ల నేను ఇలా తప్పుడు మార్గంలో పోయి తప్పుడు మాటలు మాట్లాడాను, నన్ను క్షమించు ప్రభువా, నా నోటి నుంచి చెడు మాటలు వచ్చాయి ప్రభువా, ఇగో ఈ చెడు మాటలు నన్ను నా నోటిని ఇంకొకసారి తాకకుండా నా నాలుకను నాయన ప్రభు శుభ్రపరచండి ప్రభువా, నా మనసును శుభ్రపరచండి ప్రభువా, నా మనసులో చెడు ఆలోచన లేకుండా నాయన ప్రభువా మంచి జీవితాన్ని జీవించే శక్తిని నాకు దయచేయండి ప్రభువా అని మనము ప్రార్థన చేసుకోవాలన్నమాట.